అందుకే నేనేమీ కూడబెట్టలా. రచన శ్రీహరికృష్ణ. రాత్రి పదకొండు గంటలు. బాగా తాగిన మైకంలో కారు నడుపుతూ టూ వీలర్ని గుద్దేశారు. అందులో నలుగురు యువతులు కారుని ఆపకుండా వేగంగా వెళుతూ డివైడర్ని గుద్దేశారు. లోపల ఉన్న నలుగురిలో ఇద్దరికి బాగా దెబ్బలు తగిలాయి. టూ వీలర్ మీద వెళుతున్న అతను అదృష్టం బాగుండి చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. బండికి మాత్రం చాలా డ్యామేజ్ అయింది వెనకాల. అతనే ట్రాఫిక్ పోలీసులకు విషయం చెప్పి బండి వివరాలన్నీ చెప్పాడు, నంబర్తో సహా. చస్తున్నాం రోజుకి ఇలాంటి కేసులు రెండో మూడో. ఈ డబ్బున్న వాళ్ళతో ఇదే తలకాయ నొప్పి. అమ్మ బాబు సంపాదించిన డబ్బు లేకపోతే తాత ముత్తాతలు సొత్తు ఇలా తాగుళ్ళకి తందనానికి తగలే తగలేయడం చీ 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 చీ. ఇదిగో టూ not four ambulance వాళ్ళకి కాల్ చేయి. బాగా రక్తం పోయినట్టుంది పిల్లలకి, బాగా తాగినట్టున్నారు. ఆడాలేదు మొగాలేదు, తాగుడికి బాగా అలవాటు పడ్డారు చాలామంది ఈ డబ్బున్న వాళ్ళ పిల్లలు. వాళ్ళలో ఎవరిదన్నా ఫోన్ ఓపెన్ చేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్పు. ఓకే సార్, అలాగే. అంబులెన్సు, పిల్లల తాలూకు పెద్దలు రావడం, ఎవడి కష్టాలు వాళ్ళు పడ్డం అయింది. సార్, నా బండి పూర్తిగా డ్యామేజ్ అయింది. నేనేమి కేసు పెట్టకుండా వాళ్ళ దగ్గర నుంచి నా బండి రిపేర్ చేయించుకోవడానికి, నాకు దెబ్బలు తగిలాయి, నేను ట్రీట్మెంట్ చేసుకోవటానికి తగినంత డబ్బు ఇప్పించండి సార్ ఎస్ఐ గారు అన్నాడు. సార్ విన్నారుగా, ఆయన కేసు బుక్ చేస్తే చాలా న్యూసెన్స్ అవుతుంది. కోర్టులు, వాయిదాలు, పరువులు ఇలాంటివన్నీ ఎందుకు సార్? చక్కగా ఆ సీసీ కెమెరా ముందరే ఈ యాక్సిడెంట్ కూడా అయింది. ఈ యాక్సిడెంట్ ఫుల్గా తాగి కూడా ఉన్నారు మీ పిల్లలు అంటున్న ఎస్ఐ గారి చేతిలో ఓ పాతిక వేలు, టూ వీలర్ అతనికి ఓ పదివేలు సమర్పించుకుని అక్కడి నుంచి వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. రత్నం, నేను రావడానికి కొంచెం లేట్ అవుతుంది, మీరు తినేసి పడుకోండి అంటున్న రాజగోపాల్తో, ఎందుకండి ఆఫీసులో ఓవర్ టైం చేస్తున్నారా ఏమిటి? ఆహా కాదు, ఇంటికి వస్తుంటే తార్నాక ఫ్లైఓవర్ మీద చిన్న యాక్సిడెంట్ అయింది, బండి కొంచెం డ్యామేజ్ అయింది, రిపేర్ చేయించుకొస్తా. యాక్సిడెంటా? మీకు దెబ్బలు ఏమీ తగలలేదు కదా? ఏం లేదులే, కొద్దిగా చేయి గీసుకుపోయింది. కంగారు ఏమీ లేదు, ఇంటికి వచ్చిన తర్వాత అంతా చెప్తాలే, మీరేం కంగారు పడకండి. పిల్లలు పడుకున్నారా? వాళ్ళకేమీ అప్పుడే చెప్పకు, వచ్చేస్తా ఓ రెండు గంటల్లో. రాత్రి పన్నెండు ముప్పైకి ఇల్లు చేరాడు రాజగోపాల్. కంగారు పడుతున్న వరం రత్నంకి కాలింగ్ బెల్ మోగటంతో తలుపు తీసి భర్తను చూసి అమ్మయ్య అనుకుంది. రండి, ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి కొద్దిగా రిలాక్స్ అవ్వండి, చపాతీలు చేసా తిందురు కానీ. చెయ్యి బాగా కొట్టుకుపోయింది, పొద్దుటే వెళ్ళి ఒక టీటీ ఇంజక్షన్ చేయించుకోండి అంటున్న రత్న మాటకి సరేలే అంటూ బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి సోఫాలో కూలబడ్డాడు. ఈలోపు చపాతీ తెచ్చింది. తిన్న తర్వాత ఒక పెయిన్ కిల్లర్ వేసుకుందరు కానీ అంది. అమ్మో, లేచిన వేళాభీషణ బాగుంది, చిన్న దెబ్బలు తగిలాయి, అసలు ఎలా జరిగిందండి అని అడుగుతున్న భా భార్యతో ట్యాబ్లెట్ వేసుకుని చెప్తా ఉండు అని ట్యాబ్లెట్ వేసుకుని చెప్పడం మొదలెట్టాడు రాజగోపాల్. ఆఫీసులో మా టీం రాజారాం గారు గుర్తున్నారా? హెడ్, మా టీం హెడ్. ఈరోజు మా ప్రాజెక్ట్ని సబ్మిట్ చేయాలి. కంప్లీట్ చేసే టైంలో సిస్టంలో ఏదో ఎర్రర్ వచ్చింది. చాలా టెన్షన్ పడిపోతున్నాడు ఆయన. అంతకుముందే నేను వర్క్ కంప్లీట్ చేస్తాలే, మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి అంటూ మిగతా మా టీం మెంబర్స్ అందరినీ ఇంటికి పంపించేశాడు. ఈ లోపల ఈ ఎర్రర్. అసలే బీపీ క్యాండిడేట్ ఏమో చాలా కంగారు పడుతుంటే అడిగా, విషయం చెప్పాడు. ఇద్దరం నానా తంటాలు పడి రెక్టిఫై చేసి ప్రాజెక్ట్ ప్రింట్అవుట్ తీసి అమ్మయ్య అనుకుని ఇంటికి బయలుదేరాం. నేను తార్నాకాకు వచ్చానో లేదో వెనక నుండి ఒక కారు నా బైక్ని గుద్దేసింది. వెనక భాగం అంతా డ్యామేజ్ అయింది, కింద పడ్డా. అదే గట్టిగా గుద్దితే రేపు ఈ పాటికి రెండో రోజు అయ్యేది నేను పోయి. బండిలో నలుగురు ఆడపిల్లలే, బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలాగా ఉన్నారు, బాగా తాగి కూడా ఉన్నారు. నన్ను ఇంకో బండిని గుద్దేసి డివైడర్కి గుద్దేశారు. ఆ రెండో బండి అతనికి లైట్గా దెబ్బలు తిన్నాయేమో, వాళ్ళని తిట్టుకుంటూ వెళ్ళిపోయాడు.
అందులో ఇద్దరికి దెబ్బలు బాగా తగిలాయి. ఇద్దరు బాగానే ఉన్నారు చిన్న దెబ్బలతో. నేనే వాళ్ళని కారులోంచి దించి పోలీసు వాళ్ళకి, అంబులెన్స్ వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళు ఫార్మాలిటీస్ అన్నీ అయ్యి వాళ్ళ వాళ్ళకి ఫోన్ చేసి కేసులు గట్రా రాకుండా మే మేనేజ్ చేసి, ఇదిగో నా బండికి నాకు తగిలిన దెబ్బలకి ఓ పదివేలు ఇచ్చిపోయాడు. ఆ కేసు తాలూకు ఆ కారులో ఉన్న మనిషి, ఆ కారు ఓనర్. ఏమిటో పిల్లలు మరీ బరి తెగించిపోతున్నారే ఈ రోజుల్లో. అరే రే, మగపిల్లలాగా తాగుడికి అలవాటు పడ్డారు ఈ ఆడపిల్లలు కూడా. ఆ తల్లిదండ్రులు పెంపకం అలా తగలబడ్డది మరి. అలా ఎప్పుడు అనుకో, ఏ తల్లి తండ్రి తాగి చెడిపోండిరా అని పిల్లలకి చెప్పరు. అసలు తప్పంతా వాళ్ళ దగ్గర ఉందే దాందే దాందే అసలు మొత్తం తప్పు. ఏంటి దాందే తప్పు దాందే తప్పు అంటారు, ఏమిటది? అదేనే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బు, తాత ముత్తాతల సొత్తు. వీళ్ళు మంచి వ్యాపారవేత్తలు, లేకపోతే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, లేకపోతే రాజకీయ నాయకులు, అలాంటి వాళ్ళ దగ్గరే కదా ఇలా ఆ లక్ష్మీదేవి కురువై ఉండేది.
మనలాంటి వాళ్ళ దగ్గర ఎందుకుంటుంది ఆ లక్ష్మీదేవి?
ఉన్నవాళ్ళని ఇంకా ఉన్నతులుగా చేయడమే ఆవిడ ఉద్దేశమేమో, ఆవిడ ధ్యేయం కూడా అయి ఉండొచ్చు. ఎక్కడెక్కడ ఎన్ని ఆస్తులు ఉన్నాయో, ఏ బ్యాంకులో ఎవరి పేరు మీద ఎంత సొమ్ము ఉందో
వాళ్ళ అకౌంటెంట్లు చెబితే కానీ వీళ్ళకి తెలీదు.
అలాంటి వాళ్ళ ఇళ్లలో పుట్టిన పిల్లలకి అదృష్టమే కదా. ఆ అదృష్టమే ఇదిగో ఇలా విచ్చలవిడిగా ప్రవర్తించేలా చేస్తుంది. ఏ కొద్ది బంధువు అంటే ఓ పది పర్సెంట్ డబ్బున్న వాళ్ళ పిల్లలు డీసెంట్గా ఉంటారేమో నాకు తెలిసి. మిగతా తొంభై పర్సెంట్ అంతా తొట్టి గ్యాంగ్ మూకల్లాగా తయారవుతున్నారు. ఏదో తప్పుడు పనులు చేయడం, డబ్బుతో దాన్ని కవర్ చేయడం. ఆ పిల్లలకి డబ్బులు ఇవ్వకుండా కంట్రోల్ చేయొచ్చు కదా అని అంటున్న భార్యతో, భలేదానివైనా నువ్వు, ఇక్కడ ఫాల్స్ ప్రెస్టేజ్ అని ఒకటి వేసింది కదా,
దాన్ని పట్టుకునే పిల్లలకి డబ్బులు ఇవ్వలే ఇవ్వకుండా ఉండలేరు.
ఎవ్వరు పిల్లలకి డబ్బులు ఇవ్వకుండా ఉండరు, పిల్లలకి డబ్బులు ఇచ్చి తీరతారు. అయినా నీతి నిజాయితీగా బతికేవారు ఎవరు ఈ రోజుల్లో? అందుకే ఇన్ని ఘోరాలు నేరాలు జరుగుతున్నాయి. తప్పు చేసిన వాడు దొరకడం చాలా కష్టమైపోతుంది ఈ రోజుల్లో. మళ్ళీ వెధవ డైలాగు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని. ఏం చేసుకుపోతుంది?
ఆ చట్టాన్ని అంటిపెట్టుకుని అడ్డం పెట్టుకుని దాంతో అనుబంధం ఉన్న అన్ని డిపార్ట్మెంట్లోని వారు ఎంచక్క తమ సొంత పనులు హాయిగా ఆనందంగా చేసుకుపోతున్నారు, ఈ డబ్బున్న వాళ్ళ పుణ్యమా అని. దానికి రాత్రి జరిగిన ఇన్సిడెంటే ఓ పెద్ద ఎగ్జాంపుల్. ఎస్ఐ గారు పాతిక వేలు అందుకున్నారు. సర్లే పడుకో, చాలా లేట్ అయింది, రేపు మాట్లాడుకోవచ్చులే అంటూ లైట్ ఆర్పి పడుకున్నారు ఇద్దరూను. తెల్లారింది. రాజారాంకి ఫోన్ చేశాడు. గుడ్ మార్నింగ్ సార్, టెన్షన్ తగ్గిందా? చాలా thanks అండి రాజగోపాల్ గారు, రాత్రి మీరు చాలా హెల్ప్ చేశారు, మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా మీకు అంది. అయ్యో ఎందుకండి బాబు thanks, మనం అంతా ఒక టీమే కదా, అది మన ప్రాజెక్టు అంతే. మీ కంగారు చూసి నాకు కొంచెం భయం వేసింది, మీకు హెల్ప్ చేశా అంతే. సార్ నేను ఈరోజు ఆఫీస్కి రావడం లేదు, బహుశా రేపు కూడా రాలేనేమో. ఏం లేదు సార్, రాత్రి నేను ఇంటికి వెళ్తుంటే జరిగిందంతా చెప్పాడు. రాత్రి అనిపించలేదు కానివ్వండి, మహా ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, లేచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. అయ్యో అయ్యో అంతా నా మూలంగానే, ఎంచక్కా మీరు కూడా
తొందరగా వెళ్తే బాగుండేది.
యాక్సిడెంట్గా అయ్యేది కాదేమో, సారీనండి రాజగోపాల్ గారు. పర్లేదు, మీరు పూర్తిగా కోలుకున్న తర్వాతే రండి, నేను చూసుకుంటాలేండి ఇక్కడ వర్క్ అంతా అంటే. అలాగే sir, thank you, okay sir, ఉంటా అని రాజగోపాల్ ఫోన్ పెట్టేసి, రత్నం రాత్రి అనిపించలేదు కానీ ఇవాళ ఒళ్ళు బాగా నొప్పులుగా ఉంది, కొద్దిగా జ్వరం వచ్చిన ఫీలింగ్ లాగా కూడా ఉంది, ఇవాళ రేపు కూడా రానని మా బాస్కి చెప్పేశాలే, కాసేపు అయిన తర్వాత డాక్టర్ డాక్టర్ దగ్గరికి వెళ్తా అన్నాడు రాజగోపాల్. ఒంటి గంటన్నరకి డాక్టర్ దగ్గర నుంచి ఇంటికి వచ్చాడు రాజగోపాల్. ఏమన్నారు? ఎక్కడా ఏమీ ఫ్రాక్చర్ లాంటివి లేవు కదా? అలాంటిది ఏమీ లేదు, కాలు బాగా కొట్టుకుపోయింది, చేతులు కూడా బాగా కొట్టుకుపోయింది, వాటిని కడిగి కట్టుకట్టి యాంటీబయాటిక్స్ ఇచ్చాడు, ఓ రెండు రోజులు రెస్ట్ తీసుకోమన్నాడు అని చెప్పాడు. సర్లేండి, నిన్న లేచిన వేళ విశేషం బాగుంది, రండి భోంచేసి కాసేపు రెస్ట్ తీసుకోండి, పడుకోండి అంది. సరే అన్నాడు.
నిద్రలేచి, రత్నం టీ ఇవ్వు, అదిగో అక్కడ ట్యాబ్లెట్ ఉంది అది కూడా ఇవ్వు. ట్యాబ్లెట్ వేసుకుని సోఫాలో కూర్చున్నాడు. రాత్రి నుంచి ఆలోచిస్తున్నాను రత్నం, ఆ పిల్ల కారులో ఉన్న పిల్లల గురించి. ఎవరికి పట్టుమని పాతికేళ్ళు ఉండవు. ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందు వాళ్ళ పరిస్థితి ఏమిటే? డబ్బు మదం అండి, డబ్బుంటే అన్నీ అయిపోతాయి అనే మనస్తత్వం ఇలా బాగా డబ్బున్న వాళ్ళలో ఉంటుందేమో. ఆస్తి ఉంటే ఒక గోల, లేకుంటే ఒక గోల. కొద్దిగా మధ్యతరగతి వాళ్ళ దగ్గర ఆస్తి ఉంటేనా నా సామిరంగా బంధుత్వాలే గల్లంతవుతాయి. ఆస్తులు పంచుకోవడాల్లో గొడవలు, విడిపోవడాలు ఇదో రకం అయితే, కొత్త కొత్త వ్యసనాలు లాంటివి వాటికి అలవాటు పడటం ఇంకో రకం. మొన్న ఈ మధ్య మా మేనత్త వాళ్ళ ఇంట్లో మా తాత వారసత్వ ఆస్తి గురించి పంచుకోవడంలో పెంట పెంట అయింది. వీరోసుల్లాగా మారిపోయారు చుట్టాలంతాను. అవునే బాబు, వేధవాస్తి ఉండనే ఉండకూడదు. ఏదో ఉండటానికి ఓ ఇల్లు, పిల్లల చదువు సంధ్యలకి సరిపడా సంపాదన ఉంటే చాలు. మా నాన్న నాకు అదే చెప్పాడు. నేను కూడా నా పిల్లలకి అదే నేర్పా నేర్పుదామనే ఉద్దేశంతో నువ్వెన్నిసార్లు దెప్పి పొడిచినా నేనేమీ కూడబెట్టలా. ఎవడి కష్టం మీద వాడే బతకాలి. ఎవడి కష్టం మీద నా ఆధారపడితే అంతే సంగతులు. కష్టం పడితే కానీ సుఖం విలువ తెలియదు. అందుకే నా పిల్లలు నన్ను ఎంత తిట్టుకున్నా వాళ్ళకి నేనేమీ కూడబెట్టలా. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.